వారితో కాపురము చేయుడి.
జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. కాపురము చేయుడి. కాపురము అంటే అర్థం ఏంటంటే, ఇక్కడ మనందరికీ మన కల్చరు, మన సాంప్రదాయం మనకేమి నేర్పిందంటే, ఆ కాపురం అంటే సెక్షువల్ రిలేషన్షిప్ అని నేర్పించింది మనకి. కాపురం అంటే అర్థం ఏమిటంటే కుటుంబాన్ని ముందుండి నడిపించడాన్ని కాపురం అంటారు. ఎవరు కాపురం చేయాలంటే ఇక్కడ ఎవరు చేయాలంటే కాపురం పురుషుడా స్త్రీయా? బైబిల్ ప్రకారం చదవండి, వాక్యం చదవండి, బైబిల్ ఉన్నవారు. ఎవరు చేయాలంటే కాపురం పురుషుడా స్త్రీయా? పురుషుడు. ఏమంటాడు అక్కడ? పురుషుడు కాపురము చేయాలి. ఏమన్నాడు? అటువలే పురుషులారా. అటువలే ఏంటంట? పురుషులారా. కుటుంబాన్ని నడిపించే బాధ్యత పురుషుడి మీద ఉంది. కుటుంబానికి బాధ్యత వహించే ఆ పని పురుషుడి మీద ఉంది. పురుషుడు ఏం చేయాలి తెలుసా? పురుషుడు చేసే ప్రతి ప్రార్థన, లేకపోతే సేవకుడు చేసే ప్రతి ప్రార్థన దేవుడు వినాలి అంటే ఈ భూమి మీద జ్ఞానంగా కుటుంబాన్ని నడిపించాలి. నీ ఇష్టానుసారంగా కుటుంబాన్ని నడిపించకూడదు. ఈరోజు పురుషులు ఏమైపోయారంటే, సంపాదిస్తున్నాడు, రూపాయి డబ్బులు ఉన్నాయి, లేకపోతే నా ఇష్టము, నా డబ్బులు, నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటా, ఇవి నావి, నా ఇష్టానుసారంగా ఉంటాను నేనని చాలాసార్లు నా ఇష్టము, నా ఇష్టము, నా ఇష్టం అంటాడు కదా. కానీ బైబిల్ అంటుంది, దేవుడు నువ్వు చేసే ప్రతి ప్రార్థన వినాలి అంటే, దేవుడు నీ ప్రార్థన ఎక్కడ ఆగిపోకుండా డైరెక్ట్గా దేవుని పాదాల దగ్గరికి పోవాలి అంటే జ్ఞానంగా కుటుంబాన్ని నడిపించాలి. మంచి తెలివిగా కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఎలా పడితే అలాగా నా ఇష్టం వచ్చినట్టు ఉంటా, నా ఇష్టం వచ్చినట్టు జీవిస్తా అంటే నువ్వు చేసే ఏ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళదు. నేను మగోడిని, నా ఇష్టం వచ్చినట్టు రూలింగ్ చేస్తా, ఏ ప్రార్థన దేవుని పాదాల దగ్గరికి పోదండి. నీ ప్రార్థన దేవుని పాదాల దగ్గరికి వెళ్ళాలి అంటే, దేవుడు విని నీకు జవాబు దయచేయాలి అంటే జ్ఞానంగా కాపురం చేయాలి. జ్ఞానంగా ఎలాగ నేను కాపురం చేయాలో మీకు చెప్తాను నేను. ఎలాగ మీరు జ్ఞానంగా కాపురం చేయాలంటే మొట్టమొదటి విషయం ఏంటంటే, మీరిద్దరూ మీ ఇద్దరు కలిసి జీవించాలి. కలిసి జీవించాలి. మీరు అనుకోవచ్చు, మేము కలిసే ఉంటున్నాం కదా మా ఇంట్లో, కలిసి జీవించేదే ఉంది, ఇంకా మేము ఇద్దరు కలిసే ఉంటున్నామాయే, కలిసే తింటున్నామాయే, కలిసే పడుకుంటున్నామాయే, ఇంకేంది కలిసి జీవించేది కదా. కలిసి జీవించడం అంటే అర్థం ఏమిటంటే, రెండు మనస్సులు కలిస్తేనే మీరిద్దరూ కలిసి జీవించినట్లు లెక్క.